హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. వైశాఖ మాసం బహుళ దశమి రోజున మనం హనుమాన్ జయంతిని జరుపుకుంటాం. కొన్ని ప్రాంతాల వారు చైత్ర మాసంలో కూడా జరుపుకుంటారు. అయితే ఈ వైశాఖ మాసం బహుళ దశమి జూన్ 1వ తేదీ శనివారం రోజున వచ్చింది. ఆ రోజున అందులో విశేషంగా శనివారం ఆంజనేయ స్వామి వారిని పూజించటం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు అయినా తొలగిపోతాయి. ధైర్యం, ఆయుర్ ఆరోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే ఆంజనేయ స్వామి అనుగ్రహం కోసం ప్రత్యేకంగా hanuman jayanti రోజున హనుమంతుల వారిని ఎలా ఆరాధించాలి అనే విషయాలన్నీ ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే మీకులాగే ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోను తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈ వీడియోలో మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. hanuman jayanti అంటే మా ఇంట్లో వారందరికీ ఎంతో ప్రీతికరం. మా వారికి అలానే మా పిల్లలకు కూడా ఎంతో ప్రీతికరమైన రోజు hanuman jayanti. అంత ప్రీతికరమైన రోజు అయిన హనుమాన్ జయంతిని మేము ఇంట్లో ఏ విధంగా పూజను ఆచరించుకుంటూ మీ అందరికీ పూజను ఏ విధంగా చేసుకోవాలో కూడా షేర్ చేస్తాను. ముందుగా hanuman jayanti రోజున పూజ మందిరంలో కానీ లేకపోతే పీఠంను ఏర్పాటు చేసుకొని అయినా పూజను అనేది ఆచరించవచ్చు. hanuman jayanti రోజున పూజను ఉదయాన్నే ఆచరిస్తే చాలా మంచిది. ఉదయాన్నే ఆచరించటం కోసం ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకొని కానీ పూజ మందిరంలో కానీ నీట్గా శుభ్రం చేసుకునేసి చక్కగా హనుమంతుల వారి చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకునేసి పూజకు అనేది సిద్ధం చేసుకోవచ్చు. ఇలా పూజకు సిద్ధం చేసుకున్న తర్వాత hanuman jayanti రోజున హనుమాన్కి ఎంతో ప్రీతికరమైన తమలపాకుల మాల కానీ వడమాల, అప్పాల మాలను తయారు చేసి ఆ హనుమంతుల వారికి ఏర్పాటు చేసుకున్నట్లయితే హనుమాన్ యొక్క అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఇలా చక్కగా హనుమంతుల వారిని పుష్పాలతో వడమాలతోటి చక్కగా అలంకరించుకోండి. వడమాలను అలానే తమలపాకు మాలను ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనేది తర్వాత వచ్చే వీడియోస్లో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తాను. ముందుగా పీఠం మీద గణనాథుని చిత్రపటాన్ని కానీ లేకపోతే విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన గణనాథుని కానీ ఏర్పాటు చేసుకోండి. హనుమంతుల వారి విగ్రహం కనుక ఇంట్లో అందుబాటులో ఉంటే చక్కగా హనుమంతుల వారి విగ్రహానికి సింధూరాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజలు సిద్ధం చేసుకోండి. ఈ సింధూరం అనేది మనకు అన్ని పూజ మార్కెట్లలో అందుబాటులో ఉంటుంది. ఒకవేళ ఈ విగ్రహం మీకు అందుబాటులో లేకపోతే చిత్రపటం ఉంటుంది కదా, చిత్రపటాన్ని సింధూరంతో చక్కగా అలంకరించుకోండి. హనుమంతుల వారు సింధూర ప్రియులు అనే విషయం మనకందరికీ తెలుసు. కుంకుమ గంధం బొట్ల కంటే ఈ రోజున సింధూరంతో చక్కగా అందంగా అలంకరించుకోండి. మనము తమలపాకు మాల అనేది ఏర్పాటు చేసుకున్నాము. మనం ఏర్పాటు చేసుకున్న చిత్రపటం అనేది చాలా చిన్నది కావటంతో కింద విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, ఆ విగ్రహం దగ్గర ఈ తమలపాకుల మాలను స్వామివారికి సమర్పిస్తున్నాను. చక్కగా ముందుగా గణనాథునికి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించి గణనాథునికి చక్కగా కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పము ఏర్పాటు చేసుకోవాలి. ఏ పూజ చేసిన విఘ్నాలు తొలగాలి అంటే ముందుగా గణనాథుని పూజించటం అనేది ఆనవాయితీ. అలా పూజించలేము అనుకున్న వాళ్ళు ఓం గణేశాయ నమః అంటూ చక్కగా కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలను ఏర్పాటు చేసుకునేసి గణనాథుని ముందుగా పూజలోకి ఆహ్వానం పలకాలి. పూజకు కావాల్సిన కుందులను ఏర్పాటు చేసుకునేసి నూనెను వత్తిని వేసి సిద్ధం చేసుకోవాలి. ఈ రోజున ప్రత్యేకించి పసుపుతో చేసిన అక్షంతలను కానీ కుంకుమతో చేసిన అక్షంతలను ఉపయోగించటం కంటే సింధూరంతో తయారు చేసుకున్న అక్షంతలను తయారు చేసుకుంటే చాలా మంచిది. కొద్దిపాటి బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి సింధూరం పొడి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఆ పొడిని ఏర్పాటు చేసుకునేసి కొద్దిపాటి సింధూరంను బియ్యంలో వేసినట్లయితే మనము అందులో కొంచెం ఆవు నెయ్యిని ఏర్పాటు చేసుకున్నట్లయితే సింధూరంతో అక్షంతలు మనకు తయారైపోతాయి. ఇలా చక్కగా సింధూరం అక్షంతలను తయారు చేసుకున్నట్లయితే hanuman jayanti రోజున స్వామివారికి అక్షంతలను ఏర్పాటు చేసుకునేసి పూజలు సిద్ధం చేసుకోవచ్చు. ఈరోజు పూజకు కుంకుమ, గంధం కంటే ఇలా సింధూరాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజకు ఏర్పాటు చేసుకోండి. స్వామివారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. అంతేకాకుండా ఈ సింధూరాన్ని ప్రతిరోజు నిత్యం మన పిల్లలు మనము సింధూరాన్ని ధరించినట్లయితే చాలా మంచిది. ఆంజనేయ స్వామిని మనము ధైర్యానికి, భయానికి, మన ఇంట్లో ఎటువంటి ఆటంకాలు ఉన్నా కానీ ఆంజనేయ స్వామిని స్మరిస్తూ ఉంటాము. అలా ప్రతిరోజు ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని మన నుదిటి మీద ఏర్పాటు చేసుకోవటం వల్ల ఆ స్వామివారు మనకు ధైర్యాన్ని సమకూరుస్తారు. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అక్షంతలను వదులుతూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ మంత్రాన్ని జపించాలి. ముందుగా గణనాథునికి దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి అంటూ గణనాథునికి ముందుగా పూజలోకి ఆహ్వానం పలికి గణనాథునికి ఒక చిన్నపాటి బెల్లం ముక్కను అయినా కానీ నైవేద్యాన్ని సిద్ధం చేసుకోవాలి. కొద్దిపాటి సింధూరాన్ని ప్లేట్లోకి ఏర్పాటు చేసుకునేసి ప్లేట్లో సింధూరం పొడిలోకి నీటిని కానీ నువ్వుల నూనెను కానీ సిద్ధం చేసుకునేసి ఇలా సిద్ధం చేసుకోండి. 5 తమలపాకులను ఏర్పాటు చేసుకోవాలి. ఈ 5 తమలపాకులలో కూడా శ్రీరామ శ్రీరామ అనే మంత్రాన్ని జపిస్తూ రాయాలి. ఇలా శ్రీరాముని కూడా ఈ రోజున పూజలోకి మనము పూజ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అందుబాటులో శ్రీరాముని యొక్క విగ్రహం కనుక ఉంటే ఆ శ్రీరాముని యొక్క అనుగ్రహం కోసం శ్రీరాముని యొక్క విగ్రహాన్ని కూడా ఈరోజు పూజలో ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించవచ్చు. ఒకవేళ మీ దగ్గర హనుమంతుల వారి విగ్రహం లేకుండా శ్రీరాముల వారి యొక్క చిత్రపటం కనుక అందుబాటులో ఉంటే ఆ శ్రీరాముల వారి యొక్క చిత్రపటాన్ని అయినా ఏర్పాటు చేసుకునేసి పూజలో మనము ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకంటే శ్రీరాముని వారి దగ్గర హనుమంతుల వారు కూడా ఉంటారు కాబట్టి హనుమంతుల వారిని కూడా పూజించినట్లు అవుతుంది. అలానే శ్రీరాముని యొక్క భక్తుడు అయిన హనుమంతుడు ఈ రోజున శ్రీరామ శ్రీరామ అనే నామస్మరణం చేయటం వల్ల ఆంజనేయ స్వామి ఎంతో సంతోషించి ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం, శ్రీరాముల వారి అనుగ్రహాన్ని కూడా మనకు లభిస్తుంది. hanuman jayanti రోజున ప్రత్యేకించి 5 ఒత్తుల దీపారాధన చేస్తే చాలా మంచిది. అది కూడా సింధూరం వత్తులతోటి దీపారాధన చేస్తే మరీ మంచిది. అందుకోసమే ఒక పెద్దపాటి ప్రమిదను తీసుకునేసి సింధూరంతో చేసిన వత్తులను ఏర్పాటు చేసుకోవాలి. ఈ సింధూరంతో వత్తులు ఏ విధంగా చేసుకోవాలి అనేది షార్ట్ రూపంలో కానీ లాంగ్ వీడియో కానీ ఒకటి అప్లోడ్ చేస్తాను, మీకందరికీ క్లారిఫై వస్తుంది. 5 వత్తులు వేసి దీపారాధన చేసేటప్పుడు నూనె అనేది ప్రమిదకు నిండుగా ఏర్పాటు చేసుకోండి. లేకపోతే ఒత్తిలు లోపలికి వెళ్ళిపోయి త్వరగా కొండెక్కే ఛాన్స్ అనేది ఉంటుంది. అందుకోసమే ఇలా శుభ్రంగా ఉన్న ఒక కొత్తపాటి ప్రమిదను తీసుకునేసి వచ్చి దానిని నీట్గా నీటిలో ఒక గంట పాటు నానబెట్టేసుకునేసి ఆ తర్వాత పూజకు ఉపయోగించండి. ఇలా ఒత్తులతోటి దీపారాధన చేసుకున్న తర్వాత దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు చక్కగా కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు వీటన్నిటి బదులు సింధూరాన్ని చక్కగా అలంకరించుకునేసి పుష్పాలతోటి అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకోవాలి. ఈ రోజున చదవవలసిన పారాయణం వచ్చేసి హనుమాన్ చాలీసా, శ్రీరాముని యొక్క అష్టోత్తరం, సుందరాకాండ, అలానే హనుమంతుల వారి అష్టోత్తరాలు చదివితే చాలా మంచిది. అష్టోత్తరాలను చదువుకుంటూ సింధూరాన్ని స్వామివారి దగ్గర ఒక తమలపాకును ఏర్పాటు చేసుకునేసి ఆ సింధూరాన్ని వదులుతూ స్వామివారి అష్టోత్తరాలను కానీ హనుమాన్ చాలీసా ఇవి చదివితే చాలా మంచిది. ఇక్కడ మనం సింధూరాన్ని స్వామివారికి అర్చనకు ఉపయోగిస్తున్నాం కదా, ఈ సింధూరాన్ని నిత్యం మనము నుదుటి మీద ధరించుకోవటానికి ఉపయోగించుకోవాలి. hanuman jayanti రోజున ఇలా చక్కగా స్వామివారిని ఆరాధించి స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించండి. నైవేద్యంలో వడలు, అప్పాలు, అలానే పండ్లను కూడా స్వామివారికి సమర్పించవచ్చు. మీకు వీలు కుదిరితే స్వామివారికి ప్రీతికరమైన నైవేద్యాలను తయారు చేయండి. లేకపోతే స్వామివారికి పండ్లను సమర్పించి కూడా స్వామివారి పూజను ఆచరించవచ్చు. మీకు వీలు కుదిరితే ఈరోజు 108 తమలపాకులతోటి స్వామివారికి మాలను గుచ్చి వేసినట్లయితే చాలా మంచిది. వడమాల, అప్పాలమాల, తమలపాకుల
మాలను ఏర్పాటు చేసుకునేసి స్వామివారికి మాలను సిద్ధం చేసుకోవచ్చు. ఇలా చక్కగా కొబ్బరికాయను ఏర్పాటు చేసుకునేసి స్వామివారికి పూజను ఆచరించవచ్చు. ఈ రోజున పూజను పిల్లలతోటి పూజను చేపించినట్లయితే పిల్లలకు బుద్ధి, మనోధైర్యం, అలానే మానసిక ప్రశాంతత లేని వారి పిల్లలకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఈ పూజను ఆడవారి కంటే మగవారు చేస్తే చాలా మంచిది. hanuman jayanti రోజున పూజను ఇలా చక్కగా ఇంట్లో చేసుకునేసి శ్రీరాముల వారి దేవాలయానికి కానీ లేకపోతే హనుమంతుల వారి గుడికి కానీ వెళ్ళి హనుమంతుల వారి అనుగ్రహాన్ని తీసుకుంటే చాలా మంచిది. ఇలా గుడికి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇలా ఇంట్లో చక్కగా పూజను అనేది ఆచరించవచ్చు. ఇలా పూజను ఆచరించలేము అనుకున్న వాళ్ళు ఇంట్లో చక్కగా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకున్నా కానీ చాలా మంచిది. hanuman jayanti రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.